Welcome back to mana village muchatlu. Hi దోస్తులు, అందరు ఎట్లుర్రు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురావాలి అంటే ప్లీజ్ దోస్తులు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇక అట్లనే పాత వాళ్ళు కూడా మంచిగా చూస్తుర్రు దోస్తులు మన వీడియోలు, ఇట్లనే కంటిన్యూగా చూడుర్రి, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. మీరు గిట్లనే మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉంటే మేము చాలా సంతోషంతో ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తాము.
అవును దోస్తులు, మీ ఎంకరేజ్మెంట్ వల్లనే మేము చాలా వీడియోస్ చేసినాము. ఇక కొత్తకోడలికాపురం అయితే దగ్గర దగ్గర 50కి చేరువలో ఉంది. ఇక అంతలోపు మనకి మంచిగా సబ్స్క్రైబర్లు వస్తారని అనుకుంటున్నాను. ఇక 1000 సబ్స్క్రైబర్లు అన్నా వస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నా దోస్తులు. ఇక ఎట్లయినా మీరు మాకు మంచిగా ఎంకరేజ్ చేస్తారని నాకైతే అర్థమైపోయింది. ఇక మీరు గిట్లనే ఎంకరేజ్ చేస్తుండండి, మేము గిట్లనే మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తూనే ఉంటాము.
ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించినవి కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే.
దోస్తులు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటుల్లా, అట్లనే లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి వీడియో మీకు రోజు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక వెంటనే మన వీడియోలో చూడొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. ఎవరు ఈ పిల్ల స్వాతిలాగుంది? ఏ స్వాతియే, ఇక మా కోడలు దోస్తు ఏడుకోబోతున్నట్టుంది. స్వాతి, ఓ స్వాతి. ఆ పెద్దమ్మ నువ్వా పిలిచింది? ఎవరా అనుకుంటున్నా. నేనే కానరా, ఏడుకోపోతావు పొద్దు పొద్దున పోతున్నావు? ఇగో మా అమ్మల ఇంటికి పోతున్నా, ఇగో చిన్నోని తీసుకొని పోతున్నా. పెద్దోడు అడిగితే రానన్నాడు, ఇక వాళ్ళ నాయనమ్మ దగ్గరనే ఉంటాడంట. ఇక అట్లా అని చెప్పేసి సరే ఉండంతి, జర ఆమె కూడా తోడు ఉంటాడు అని చెప్పేసి ఇక నేను చిన్నోని తీసుకొని మా ఇంటికి పోతున్నా. ఎందుకురా ఎప్పుడు లేనిది ఇలా బాగా పోతున్నావు? ఏమైనా పని ఉందా ఎట్లా? ఏం లేదు, చాలా రోజులు అవుతుంది ఇంటి దిక్కు పోక. జరా మా అమ్మకు మా నాయనకి ఇక కలిసి చూసి మాట్లాడి జరా ఉండేసి వద్దాం 2 రోజులు అని చెప్పి పోతున్నా. అవును కానీ పెద్దమ్మ పొలంలో పనులు ఉన్నాయంట కదా మొన్న. ఇక వచ్చింది మా దోస్తు, వచ్చి ఇక సుజాత జరసేపు కూర్చున్నాము, ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్నాము. ఇక ఇంటికాడుండి నాకు కూడా బోర్ అవుతుంది, పని ఏం రాదు, పాపము అత్తమ్మలు ఒకతే చేసుకుంటున్నారు. ఇక మంచిగా ఇక అదే నాకేమో పని రాకపాయే, ఎట్లా చేస్తున్నా ఏమో అర్థమవుతలేదు అని అన్నది. అంటే ఇక నాకు ఎట్లాగో వచ్చు కదా, ఇక నువ్వు రారాదే అనేసి అన్నది. ఇక సరేనే పోదాం కానీ అని చెప్పిన. ఇక మళ్ళీ తెల్లారి ఇక ఫోన్ ఇట్లా చేస్తుందేమో వస్తామని అనుకున్నా, కానీ ఇక రాకపాయే అది. ఇక నేను కూడా ఫోన్ ఇట్లా చేయకపోతే ఆ పిల్లకి జరా ఫ్రెండ్స్ కదనే, ఇక మనము చేదోడుకుంటాము, ఇద్దరము చేసుకుంటా పోదాము పని, గట్లనే నేను కూడా నేర్చుకుంటా, మా పొలంలోకి రారాదు పనికి అని పిలిచింది. లేదు బిడ్డ, మీ దోస్తు వాళ్ళ ఇంటికి పోయింది, ఇక వాళ్ళ అమ్మ నేను చూస్తాను పోయింది, చాలా రోజులు అవుతుంది పోక, సరే పోయిరా 2-3 రోజులు ఉండిరా అని చెప్పినుండే. ఇక రేపు వస్తా అనేసి అన్నది. ఇక వస్తుందో ఏమో మరి ఈరోజు.
ఉండని పాటు 2 రోజులు, ఇక నేను కూడా వచ్చినాక మీ దాంట్లోకి పనికొస్తా. ఇక అట్లనే సుజాత పని నేర్చుకుంటా అన్నది, నువ్వు రావే నేను చూసుకుంటా, నేను నేర్చుకుంటాను. ఇక అత్తమ్మ అంటే ఇక కూలర్లన్నీ చూసుకుంటుంది, ఇక నాకిడ పని నేర్పియనీకి టైం ఉంటుంది చెప్పు, ఇక నువ్వు ఉంటే నువ్వు చేస్తుంటే నేను చూసి నేర్చుకుంటా అని అన్నది. ఎట్లాగో సుజాత నేను కలిసి వస్తాము మీ పొలంలోకి పనికి, ఇక అది వచ్చినాకనే నేను కూడా వస్తా, అప్పటిదాకా ఊరికి పోయేసి వస్తా, ఎట్లా ఊరికి పోతున్నా కదా కలుస్తా కానీ ఆడ ఇంటికాడ. సరే బిడ్డ పోయిరా, ఇక నాకు తెలిసి ఇవాళ వస్తుందో మరి రేపు వస్తుందో, ఇక పొద్దున అడిగినుంటే అడిగితే వస్తా అనేసి అన్నది, రేపు వస్తా అన్నది అని చూడాలి మరి. అయినా మా సుజాత ఉండుండి ఇంట్లో లేకపోయేసరికి ఎట్లనో ఉందమ్మా పిల్ల అక్కడ వాయే, ఇక మాకు ఉండబుద్ధి అయితలేదు ఇంట్లో, పిల్లగాడు కూడా ఉంటలేడు, టైంకి వస్తలేడు, ఇక ఆమె లేనిది ఏం చేస్తే ఇంట్లో అన్నట్టే ఏమో కానీ ఇంకా డ్యూటీ కానీ చాలా సేపు పని చేసుకొని ఉంటుండంట, ఇంకా ఎక్స్ట్రా పనులు ఏమైనా ఉంటే అవన్నీ చేసుకొని వస్తున్నాడు.
అమ్మ పైసలు ఇవ్వవా, చాక్లెట్ తెచ్చుకుంటా.
జరా మా దోస్తును మంచిగా చూసుకోవే పెద్దమ్మ, అది మంచి పిల్ల, దానికి ఏం తెలియదు, కళ్ళ కపటం తెలియంది, మంచి పిల్లనే, మంచిగా ఉంటుంది, చూసి జరాగా ఏమన్నా అనుకుంటే బిడ్డలాగా అనుకో, జరా మంచి మీకు తీసుకోకు. సరేలేరా ఏమంటా నేను కోడలామెను, ఎప్పటికున్నా ఆమెనే కదా ఇంటికి, ఇక కొడుకు కోసము మంచిగా ఉండాలని చూస్తా నేను కూడా గంతే. నేను పొద్దుననగా పోతా, ఇక రాత్రికే వస్తా, పని పని చేసుకుంటా ఆడికిడికి ఇక మీ అంకులు ఉంటేనేమో ఇక ఆయననేమో తెలుసు కదా, ఆయన కూడా గట్లనే ఇక పొద్దంతా ఆడికే పోతాడు, ఇక పొలంలోనే ఉంటాడు, పని చేసుకుంటాడు, ఓ బుట్ట ఓ బుక్కడు బువ్వ తీసుకుపోతే తింటాడు ఉంటాడు. అవునే పెద్ద ఆయన మంచిగా ఇంటికే రాకుండా అయ్యిండు, గట్లనే ఆడనే ఉంటాడు, భయం కాదా అనే రాత్రిపూట కూడా గాడుంటే. ఎందుకు భయం బిడ్డ, మంచిగా లైట్లు వేసుకొని ఓ షెడ్ కట్టుకున్నాడు, ఇంకా షెడ్లోనే ఉంటాడు, మంచిగా ఉంటుంది, ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది, మంచిగానే వేసుకుండు అన్ని సవలతు పొలం కాడ, ఇంకా అందులోనే వండుకుంటాడు. జరా పొద్దున ఇంకనే టిఫిన్ తీసుకుపోయి ఇచ్చేటోళ్ళు లేరు, పిల్లగాడేమో లేట్ వస్తాడు, ఇక నేనే తీసుకొని పోవాల్సి వస్తుంది.
అమ్మ పైసలు ఏ, చాక్లెట్ అన్న బిస్కెట్ అన్న తెచ్చుకుంటా.
అరే ఏంద్రయ్యా ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటావు, ఆల్రెడీ తెచ్చుకున్నావు కదా, తిన్నావు కదా ఇందాకనే, పుచ్చి పనులు వస్తాయి ఎందుకురా అట్లా చేస్తావు, చెప్తే వినకుండా ఏదో ఒకటి చేస్తూ ఉంటావు నువ్వు. జరసేపు ఉండు, బస్సు వస్తుంది పోదాం, కానీ మళ్ళీ అక్కడిక్కడ ఉరికితే నువ్వు ఈయన ఉంటావు చూడు, నేను ఇంటికి అమ్మమ్మ ఇంటికి తీసుకోవు నిన్ను. ఇగో ఈడ అమ్మమ్మ కలిసింది, అమ్మమ్మతోటి మాట్లాడిన దాకా సపోర్ట్ చేయకుండా ఉండు, తర్వాత బస్సు రాకపోతే నేనే ఇప్పించుకొస్తా కానీ నీకు.
సరే అమ్మా.
అదేనే ఇక పెద్దనాన్న చూసి మస్తు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎంత కష్టపడుతుండో గీ టైంలో కూడా ఆయన మంచిగా ఇంట్లో కూర్చోవలసిన మాట, కానీ మస్తు కష్టపడతాడు కదనే పెద్దనాయన.
అవును బిడ్డ, ఇంకెవరి కోసం చెప్పు, ఇక కొడుకు కోసం కోడల కోసం ఇంకా వాళ్ళ పిల్లల కోసమే కదా. రేపు రేపు పిల్లలు వస్తారు, మంచిగా సంపాదన ఉండాలి అని చెప్పేసి. అయినా ఉండడు ఇంటికాడ, ఎప్పుడు పని పని అంటాడు. సరే బిడ్డ, ఇక టిఫిన్ అన్న తీసుకోపోతా మీ పెద్ద ఆయనకి పోతా నేను. ఇక మా సుజాత కలిస్తే రేపు ఎట్లయినా రమ్మని చెప్పు బిడ్డ, నేను ఎట్లాగో ఫోన్ చేస్తా మళ్ళా, కానీ ఒక మాట అయితే చెప్పు నువ్వు. చెప్తలేవే, పో పో ఇక. అరే చోటుగా ఎవరితోటైనా మాట్లాడుతుంటే ఏందిరా నేను అసలు నాకు అర్థం కాదు. ఎప్పుడైనా సరే ఎవరితో మాట్లాడేటప్పుడే నీకు ఏదో ఒకటి గుర్తొస్తుందారా? నడువు, ఆడ అమ్మ మళ్ళీ ఇంటికి పోయినాక ఆడ పోతుంటే షాప్ ఉంటుంది, ఆ షాప్లో ఇప్పిస్తా. ఇప్పుడు బస్సు వచ్చే టైం అయింది, మనము కొనుక్కరానికి పోతే బస్సు మిస్ అయితే మనం ఇక ఎట్లనే ఉండవలసి వస్తుంది, సరేనా?
నువ్వు ఎప్పుడు ఇట్లనే అంటావమ్మా, బస్ స్టాప్లో కూర్చొని తిందామని నేను అనుకుంటా, నువ్వేమో ఎప్పుడు చూసినా అమ్మమ్మలు ఇంటికి పోయినాకనే ఇప్పిస్తావు.
అరే బస్సు పోతే ఎవరు దింపుతారా? మీ అయ్యనేమో పట్టించుకోనే పట్టించుకోడు, ఆయన పని ఆయనకే ఉంటుంది. మళ్ళా మనం ఎంతసేపు అంటే కూర్చుంటాం, మళ్ళా మధ్యాహ్నం ఉంటుంది బస్సు. ఇగో జరసేపు ఉండు, సుజాత ఆంటీతోటి ఫోన్ మాట్లాడతా, సప్పుడు కాకుంటుండు. లొల్లి లొల్లి చేసినావనుకో, ఊకే పిలిచినావనుకో దెబ్బలు పడతాయి. హలో సుజాత, ఏం చేస్తున్నావు? ఏమైంది ఇంటికి పోయినాక ఒక ఫోన్ ఇట్లా చేయకపోతేవి? ఆ రోజు పోయినావంటే ఇప్పటి వరకు ఒక ఫోన్ లేదేం లేదు. లేదు స్వాతి, నేను ఇంట్లో లేను, అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన. ఎందుకే సడన్గా పోయినావు? వచ్చినాక చెప్తలేవా ఎందుకో? సరే కానీ నేను కూడా మన ఊరికి వస్తున్నా, బస్ స్టాప్లో ఉన్నా. ఇక మీ అత్త వచ్చింది ఇందాక, కనిపించి ఆమెనే వలకరించిందే, ఏడుకు పోతావు అంటే మా ఇంటికి పోతున్నా అని చెప్పిన. మా సుజాత కూడా గానే ఉంది, ఇక కనిపిస్తే చెప్పమ్మా అడిగినా అని చెప్పి రేపు ఇట్లా వస్తుందో ఏమో మరి అని మాట్లాడుతుండే ఇప్పటిదాకా. గదేనే నాకు తెలియదు నువ్వు ఇన్నావు అని నేను అనుకుంటున్నా, ఇప్పటిదాకానే మీ అత్త కలిసి చెప్పే. ఇక సరే పటు మా కోడల్ని అయితే అడుగునని చెప్పు, ఇక అట్లనే రేపో ఇయ్యాలనో వస్తానే ఒక మాట అయితే అన్నది, ఇక వస్తే రావచ్చు అని అన్నది. ఇక అందుకే ఫోన్ చేసిన, ఎట్లాగో నేను ఈరోజు మన ఊరికి వస్తున్నా, ఉండు ఈరోజు రేపు ఇద్దరం కలిసి వస్తాం కానీ, సరేనా? సరేనే రా మరి. నేను ఈ విషయం చెప్పంగానే ఏమైనా లొల్లి గిట్ల అయ్యిందా ఏంది ఊరిపోయింది అని అడిగినా, అడిగితే ఏమో ఉట్టిన అమ్మనాయన చూడనీకి పోయింది అని చెప్పింది మీ అత్త. సరేనే రా, నువ్వైతే ఇంటికి వచ్చినాక మాట్లాడతా. అరే స్వాతికేమో ఇంటికి రమ్మని చెప్తే మళ్ళా ఇంట్లో అవ్వ ఉంటుంది, ఇవన్నీ వింటదో ఏమో చెప్తే, ఇంక ఇప్పుడు చెప్పేదానికంటే ఊరికి పోయినాక మాట్లాడితేనే బెటరు. నా మొగడు ఇంతవరకు ఒక్క ఫోన్ ఇట్లా చేయలే చూడినా, ఏం చేస్తుండు? ఇక స్వీటీ మనసులో ఉన్నట్టున్నాడు, ఆ దాని గురించి ఆలోచించుకుంటా ఉన్నట్టున్నాడు. ఇక నన్ను పట్టించుకుంటూనే లేడు చూసినావా, నేను ఎంత బాధపడుతున్నా ఇక్కడ ఉండి, ఆయన కోసము ఏం తిన్నాడో ఏం తినలేదో అని ఎంత ఆలోచిస్తున్నా, ఆయనకు గింత కూడా లేనట్టుంది నా మీద.
మస్తు బాధ అవుతుంది అసలు చూడు. ఇక 2-3 రోజులు అయిపోయి నేను వచ్చి అత్తమ్మ ఫోన్ చేసి మాట్లాడింది, కానీ ఆయన ఒక్క ఫోన్ కూడా మాట్లాడకపాయే. ఫోన్ చేసి ఇక్కడ ఈ అమ్మ నేను కూడా మాట్లాడతాను, వాళ్ళ అమ్మ తన ఫోన్ తీసుకుని మాట్లాడొచ్చు కదా, పక్కనే ఉన్నాడు కానీ మాట్లాడను కూడా మాట్లాడలేదు చూడు. ఇప్పుడేమో అత్తమ్మ ఇంటికి రా నువ్వు ఆడనే ఉన్నావు అని ఆమె అనబట్టే, ఇక ఆమె మాట వినకపోతే అగౌరవించినట్టు అవుతుంది. ఇక ఆమె కోసమన్నా ఆమె మాట కోసమన్నా పోయి రావాలి, పోతా పోయి ఏందో కథ తెలుసుకుంటా. పాపం అత్తమ్మ బాధపడుతున్నట్టు అనిపించింది నాకైతే. చూస్తా పటు, రేపు ఎట్లయినా వస్తున్నాడు కదా ఆయన, వచ్చినాక ఏం మాట్లాడతాడో వింటా. విన్న తర్వాత అప్పుడే ఇంటికి పోతా. ఇప్పుడు ఎందుకు పోతా నేను? అత్తమ్మ చెప్పింది, కాకపోతే ఆయన నోటి గుంట కూడా వినాలి కదా ఏం చెప్పాలనుకుంటుండో. మొన్న చెప్తుంటే నాకు కోపం వచ్చింది, అది రాలేదు రాలేదు అంటే నాకు ఇంత కోపం రావాలి, నేను అబద్ధం చెప్పిన అన్న ఆలోచనతో ఉన్నాడు ఆయన. మరి నేను చెప్పిన మాట అస్సలు విలువ ఇయ్యనట్టే కదా అట్లా చేస్తే. అందుకే నేను సప్పుడు కాకుండా మా ఇంటికి రావాల్సి వచ్చింది. వచ్చినమ్మా, ఊరికి వచ్చిన, ఇప్పుడే సుజాతలు ఇంటికి వచ్చిన. సరే సరే, బస్సు దిగి ఇక్కడ దిగినుంటే ఈయనే కదా వాళ్ళ ఇల్లు, కలిసి వస్తామని సుజాత కూడా ఈడికే వచ్చిందంట, కలిసి మాట్లాడొస్తామనేసి ఇక్కడ దిగిన బస్సు. సరే ఇక నువ్వైతే ఫోన్ పెట్టే, నేను ఇంటికి వస్తా, ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందాం. కానీ ఏమైంది అంత సడన్గా? ఆ రోజు తెల్లారే మా చేనులో పనికి పోదామన్నావు, మళ్ళీ ఇప్పుడేమో చూస్తే ఈడ ఉన్నావు. సరే వస్తూ వచ్చినావు కానీ ఈ రోజు అయితే ఏం పోకు, రేపు పోదాం కానీ. సరేనే, కానీ రేపు మా ఆయన వస్తుండో తోలుకోవో నీకే, ఇక ఆయనతో పాటే వెళ్తానో ఏమో, ఇక నువ్వే బస్కు వస్తే వచ్చేసేయి. ఏమైనా ప్రాబ్లమా అని ఎందుకు వచ్చినావు సడన్గా? మీ అత్త అడుగుతానేమో వాళ్ళమ్మ నేను జోనీకి పోతుంది అని చెప్పింది, పోయింది అని చెప్పింది, కానీ నాకెందుకు డౌట్ వచ్చింది, అందుకే మళ్ళీ నిన్ను అడుగుతున్నా. బయట మా అవ్వ ఉందానే? ఉంది, కూర్చొని ఉంది ఆడ. సరే పటు, రేపు ఎట్లాగో ఇంటికి వస్తున్నాం కదా, ఇంకా ఇంటికనే మాట్లాడుకుందాంలే, నేను వస్తాం ఇంటికి.
ఆంటీ నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఒరే చోటు, ఏంటా ఎప్పుడు నన్ను చూసినా ఏదో ఒకటి అంటావు? ఏంటి ఒక్కదాని వాడిని తీసుకుని వచ్చినావు, పెద్దోడు ఎక్కడ పోయిండు? ఏ వానికి అడిగిందే వస్తావారా అంటే నాయనమ్మ తనే ఉంటా, నువ్వు పోయిరా పో, రేపు వస్తావు కదా అని చెప్పేసి అన్నాడు. ఇక సరే అని చిన్నోని తీసుకొని వచ్చిన. పిల్లలకు బళ్ళు ఓపెన్ అయినాయి కదనే, ఎందుకు ఎంబడేసుకొని తిరుగుతున్నావు? ఆయనకి బడికి పంపించే ఉండే పెద్దోనేమో అట్లా పెట్టేసి వచ్చిన అంటున్నావు, పోతాడా లేదా బడికి వాడు? మరి నువ్వు లేకపోతే? ఏ పెద్దోడు పోతాడే బడికి, మంచిగానే పోతాడు. ఏ గీ చిన్నోడే ఇంటికాడు ఉంటే నేను లేకపోతే గల్లీ గల్లీ తిరుగుతాడు, కొట్లాటలు చేస్తాడు, అందుకే ఈయన పట్టుకొని వచ్చిన. ఇక ఒరే బుడత గిత్తతున్నావు కానీ ఇంటింటికి వెళ్ళి గొడవలు చేస్తావురా మీ మమ్మీకి? ఆడు చూడడానికినే చిన్నగా ఉంటాడు అని చేష్టలు మాత్రము చాలా పెద్దగా చాలా చిలిపి పనులు ఉంటాయి వీని దగ్గర. అబ్బా కొంటె పనులు అంటే కొంటె పనులే మస్తు చేస్తాడు. ఇక మా అత్తకు వీని పట్టనికి శాత కాదు, ఈయన తీసుకొని పోతేనే బాగుండని ఆమె ఎదురు చూస్తుంది. ఇక ఆమె తాను ఉంటే వీడు ఎట్లా దెబ్బలే తింటాడని నాకు తెలుసు, అందుకే నేను పట్టుకొని వచ్చిన. ఇక ఇంటింటికి పోయి కయ్యం తీసుకొని ఇంటి మీదకి వస్తాడు పిల్లగాడు, తీసుకొని పో అని చెప్పింది. అందుకని ఇక పట్టుకొని వచ్చిన. ఆడు ఎవ్వరి మాట వినడే అమ్మా, నేను చెప్తేనే వింటాడు వాడు. అందుకని చెప్పేసి ఇక వీడి నాయంబడే పెట్టుకొని తిరుగుతా. ఒక రోజే కదా, కానీ చదువులో మంచి ఫాస్ట్ ఉంటాడే. 2 రోజులు పోకున్నా సరే పోయిన రోజే ఆ మిగతా అన్నీ చదివి అప్ప చెప్తాడు వాళ్ళకి. మంచిగా చదువుకుంటాడు వీడు, మంచి నాలెడ్జ్ ఉంది మా చిన్నోనికి.